ఐదు వేల ఐదు వందలు అంటదేంట్రా? ఐదు వేలేగా అంటే నా పెళ్లికి చదివించిన ఐదు వందలు కూడా లెక్క పెట్టేసి ఉంటదా? సరే, ఎవరెవరు జేబులు ఎంత ఉన్నా బయట తీయండి.
ఐదు ఇరవై.
తీయ.
ఈ నైట్కి నీ కష్టాలు తీరిపోయినాయి బావా. దీంతో క్వార్టర్ రమ్ము, అరపేట సిగరెట్లు వస్తాయి. ఈ నైట్కి తాగి మర్చిపో.
తీసుకోబా మూర్తి గారు.
ఎక్కడున్నావురా? సాయంత్రం నుంచి నీకోసం వెతకని చోటే లేదు. అదృష్టవంతుడివిరా నువ్వు.
ఆ విషయం నేను పొద్దుట బాదం పప్పులు లెక్కెట్టేటప్పుడే చెప్పాను, కానీ మ్యాటర్ ఏంటో చెప్పండి.
Hyderabad club versus New Zealand charity match ఒకటి ఉందని చెప్పాను కదా. మనం టీ తాగుతూ నిన్న మాట్లాడుకున్నాం. హైదరాబాద్ క్లబ్ టీంలో ఒక బ్యాట్స్మెన్ స్పాట్ వేకంట్ ఉంది, మాట్లాడేశా.
ఏం మాట్లాడేశారు
చాలా కష్టమైంది. చారిటీ మ్యాచ్ అవ్వడం వల్ల ఒప్పుకున్నారు గానీ లేదంటే కుదిరేది కాదు.
సార్? మీరు ఏం చెప్తున్నారు నాకేం అర్థం కావట్లేదు
You are playing tomorrow. ఆ మ్యాచ్ రేపు బోర్డు మెంబర్స్ అందరూ చూస్తారు. నీ ఆట ఒక్కసారి మళ్ళీ చూశారంటే ఎలాగో ఒకలాగా అసిస్టెంట్ కోచ్ పొజిషన్ నీకే ఇస్తారు. ఆ తర్వాత నీకు ఇష్టమైన పని హ్యాపీగా.
సార్. ఒక్క నిమిషం ఆగండి. మీరంటే నాకు చాలా గౌరవం. నా కోసం ఇంత కష్టపడుతున్నందుకు చాలా thanks.
హే, ఆడనని చెప్తున్నావా? ఏం వద్దనుకుంటున్నావో అర్థమవుతోందా?
ఇప్పుడు మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళటం నాకు ఇష్టం లేదు సార్.
నా మాట విను, నీకిదే కరెక్ట్రా. నాకింత వయసు వచ్చినా ఇంకా అసిస్టెంట్ కోచ్గానే ఉండిపోయాను. కానీ నీకున్న టాలెంట్కి క్లబ్లో కోచ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది.
ఇక్కడ మ్యాటర్ అంతా నాకు అర్థమైంది, నేను మాట్లాడుతాను ఉండండి. నువ్వు రారా, రా చెప్తాను.
రే ఏంటా నువ్వెందుకు ఓవర్ చేస్తున్నావు?
నా దగ్గర ఒక ఐడియా ఉంది. మూర్తి గారి దగ్గర గ్యారంటీగా డబ్బులు ఉంటాయి, అడుగు.
వద్దురా బాగోదు.
ఏం పర్లేదు, ఇందాక పొద్దు దగ్గర జరిగిన దానికంటే పెద్ద సీన్ ఏమన్నా జరుగుద్దా? ఎల్లో ఒక ఆరు వందలు అడుగు.
ఆరు వందలు దేనికి
వంద మాకు, పొద్దు నుంచి నీ వెనకాల తిరుగుతున్నాం కదా.
రేపు ఆ గేమ్ ఆడటానికి నీకన్నా పెద్ద కారణం ఎవ్వడి దగ్గర లేదురా. అందరూ ఇలాంటి మ్యాచ్లు వెయ్యి రూపాయల మ్యాచ్ ఫీ కోసం ఆడేవాళ్లు తప్ప ఒక్కరు కూడా గేమ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాడే లేడు.
మూర్తి గారు ఒప్పించేశాను.
ఒప్పించేశావా? ఒప్పుకు
ఒప్పుకున్నాడు.
అంతేరా, నేను చెప్తే ఒప్పుకోలేదు కానీ ఈ సన్నాసి చెప్తే ఒప్పుకుంటావా? సర్లే,
సార్? అది కాదు
నువ్వు ఇంటికెళ్ళి కిట్టు పట్టుకుని గ్రౌండ్కి వచ్చే, నేను డ్రెస్ మార్చుకుని వచ్చేస్తాను.
సార్.
ఒక టూ అవర్స్ ప్రాక్టీస్ చేద్దాం.
నువ్వు ఎక్కువ ఆలోచించక, రేపు మ్యాచ్ దూరదర్శన్లో ఏమీ రాదు. అలా వెళ్ళి స్క్వేర్ కట్టు ఒక ఆరు డ్రైవ్ కొట్టి వెయ్యి పట్టుకుని వచ్చేద్దాం. ఐదు వందలు నీకు, ఐదు వందలు మాకు.
వెళ్దామా?
సరే, నువ్వు తొందరగా వచ్చే, మీ గ్రౌండ్ దగ్గర వెయిట్ చేస్తాం.
వచ్చారా?
పదరా.
ఐదు వందలు మనకే కదా.
నాన్న, నేను అమ్మ ఇక్కడే ఉన్నాం నాన్న. రేపు నా బర్త్డే కదా, ఆంటీని పిలవడానికి వచ్చాం. వావ్, ఎస్జీ బ్యాట్ నీదా నాన్న?
అమ్మ ఎక్కడుంది?
వస్తుంది. నాన్న ఎక్కడికి?
వెనక్కి.
నాన్న ఫాస్ట్ ఫాస్ట్, అమ్మ వచ్చేస్తుంది. నాన్న ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
Nani హార్లిక్స్ తాగుతావా?
వద్దు, నేను వస్తానన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్
వద్దు, బాగా లేట్ అయిపోతుంది, పడుకోవాలి.
ప్లీజ్ నాన్న, నేను వస్తానన్న. నువ్వు బ్యాటింగ్ చేయడం నేను ఎప్పుడూ చూడలేదు. ప్లీజ్ నాన్న, ప్లీజ్.
సరే, నేను రాజేష్ వాళ్ళతో కలిసి సినిమాకి వెళ్తున్నాను.
సినిమా నేను వస్తానన్న. ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ ప్లీజ్ నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, ప్లీజ్ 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 నాన్న, ప్లీజ్.
వాణ్ణి తీసుకెళ్ళు, రేపటికి హాలిడే.
సరిపదా?
జోర్సాలే అంటే ఏంటి నాన్న?
అంటే ఆల్ the best అండి.
ఓ.
Thank you అమ్మా.
Oh, good morning birthday boy. Happy birthday. How's the toy? Hey listen, brush చేసుకోవాలి. Go and hurry up, okay? ఇది అక్కడ పెడతాను.
Wow,
Happy birthday.
Thank you నాన్న.
మ్యాచ్ అయిపోయాక వచ్చేటప్పుడు అంకుల్ షాప్లో జెర్సీ కొనుక్కొని వద్దాం.
నిజంగా?
పప్పు కూర చేశాను, తినడానికి ఒక గంట ముందు రైస్ పెట్టుకోండి, okay?
All the best.
Thank you sir.
ఎరా Nani?
ఆపండి ఆపండి
ఆపండి. ఇప్పుడేంట్రా? ఆగా, పదండి పదండి పదండి.
ఎవరో కొత్త.
అవునా?
అర్జున్, నీకు పరిచయం లేదు కదా? నందు మన క్లబ్లో number one batsman. Arjun ex Ranji player, పేరు వినే ఉంటావు.
వినలేదే.
అయితే గుర్తుపెట్టుకో, త్వరలోనే క్లబ్లో అసిస్టెంట్ కోచ్ కింద రావచ్చు.
హో, is he playing? ఏంటి సార్ ఇన్ని రోజులు ఏమైపోయారు? గవాస్కర్ రిటైర్ అవడం కోసం వెయిట్ చేస్తున్నారా? అవును సార్, అసిస్టెంట్ కోచ్ అంటున్నారు, మీ ప్లేస్ కంటే డోకాలేదు కదా.
ఆడు కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేశాడనుకో, నా ఉద్యోగం కాదు, ముందు నీ ప్లేస్ ఉండదు, చూసుకో.
ఆపండి రా, ఇంకెళ్ళండి అని వెళ్ళి రాజేష్ వాళ్ళతో కూర్చో.
సరే.
It's a big match for Hyderabad Cricket Association. They are getting to play New Zealand in this charity match for Hope Foundation. So, Hyderabad versus New Zealand at L B Stadium. Let's head to the toss.
Shall we?
Yes. Yes. Tails.
That's tails. You won the toss.
I think we'll have a bat.
Good luck.
Okay.
The atmosphere today at the stadium is unbelievable.
John Spearman, captain of the New Zealand team, presenting a check to the chairman of Hope Foundation. The money would be going towards the underprivileged children for their education.
Look at that. Beautiful as they walk out.
Spearman and Andrew are opening the batting for New Zealand.
They would like to use this match to get used to the conditions of the subcontinent.
Almost like a practice match for the New Zealand, this must be.
Hyderabad would like to give a tough fight, this being their home ground.
John Spearman opening the batting and Nivas ready to bowl the first ball now.
That's driven handsomely to the offside. First boundary coming off the first ball. New Zealand off the mark.
Hyderabad giving away runs. Oh, that is bowled shot again. Pulled brilliantly and that's a four.
Let's see if this fireworks will continue.
Here he goes again. That's six.
Wonderful. Really wonderful.
Hyderabad doesn't look pleased at all. They haven't got a single breakthrough yet.
రేయ్, ఆ డప్పులు తీసి ఆ మూలలు పెట్టి అటు మీద దుప్పటి కప్పమను. ఈ ఆటగాడితో పెద్ద పని లేదు మనకు.
Win the match.
అన్నా డబ్బులు తీయమంటావా అన్నా?
ఇప్పుడు అప్పుడే కదా ఉండరా.
హాయ్.
పిచ్చి బాగా బౌన్సీగా ఉందిరా, గట్టి కొడేస్తున్నారు వాళ్ళు.
So boys, at least tough fight అనివ్వండి. Don't go down so easily, okay? We need six point five runs per over. Nandu, do well. Keep going, keep going.
Sir అర్జున్ మంచి ప్లేయర్, ఫస్ట్ డౌన్ పంపిద్దామా?
చెప్పండి. ఓ <laughs> నెక్స్ట్ డౌన్ మీరేమైనా వెళ్తారా? Boys, get going, get going. And I want all the boys to play well.
Huge responsibility on the two opening batsmen Nandan and Shrikant. Hyderabad needs a good start. They should make the most of the field restrictions in the first fifteen overs.
First ball, that crosses the boundary. Good shot.
James Wheeler in attack. Oh, that's hit the pad. New Zealand appeals and up goes the finger. Hyderabad loses its first wicket quite early in the match.
Sir Next Arjun ని బ్యాటింగ్.
Yes. అబ్బా మూర్తి గారు, మీరు మళ్ళీ మొదలు పెట్టారా? Captain.
The required run rate is rising and the captain of Hyderabad, Ravinder, comes in. That's timed sweetly and the ball goes for the boundary.
That's wonderful.
Ball is racing to the boundary. fifty partnership between Nandan and Ravinder.
Nandan two runs away from a half century. That's hit to the leg side. Beats the fielder and that's the boundary. Nandan Reddy completes his half century.
బాబు మీరు ఆడుతున్నారా? అయితే మన వాళ్ళందరినీ తీసుకొచ్చేస్తాను బాబు.
Oh, that's hit hard. The fielder gets a finger on it, but the ball goes for a four.
అన్నా డబ్బులు తీయమంటావా అన్నా?
ఆగరా, నేను చెప్తాను కదా, నువ్వు ఉండు.
Goes again. Ball is in the air. He should get it. That's oh. Shot. And Hyderabad loses his second wicket and Captain Ravinder walks back to the pavilion.
చెప్పానా?
Sir sir next wicket పడితే?
ఏమండి మీరు ఇలాగే ఇబ్బంది పెడితే నేను గ్రౌండ్ వదిలేసి వెళ్తాను. ప్లీజ్. ఊరికే.
New Zealand seem to be in control here, and that's four! Can you believe that? Hyderabad loses another wicket. What a bowling!
Sir పంపించండి.
Yes Arjun, come on, pad up.
Sorry.
Wheeler has got two wickets in last two balls. He's on a hat-trick.
Let's see if he can do it.
Arjun is the new batsman at number five for Hyderabad. thirty-six-year-old ex-Ranji player and facing the hat-trick delivery. Can he save Hyderabad from an embarrassment?
Wheeler running to bowl. Will he get another wicket? Oh, that's hit! What a stroke! Denying the hat-trick to Wheeler. Ball races to the boundary.
Good shot నాన్న.
That is as good as anything from anybody at any time. Not an easy ball to play, but he actually middles it.
Can Wheeler get a wicket this time? Oh, he has hit it straight. That's a good shot, and the ball is racing to the boundary.
Hit the next ball and show me, mate.
Well, fellas, send him back. But Wheeler is an experienced bowler. It's not that easy to attack him. I am sure that Wheeler is going to answer back definitely with this next ball. Last ball of this roller coaster, Wheeler over. Front foot, full toss, and that has been hit high in the air. Oh, we have lost the track of the ball. Where is it?
Yes! అరే తమ్ముడు, ఇప్పుడు తీరా డప్పులు.
Wonderful!
What a shot! Brilliant! And again, well played!
It's going, going and gone!
Oh, what a performance this is already. Thanks to this man, Arjun.
But it all depends on these two players at the crease.
Chakri hits another shot.
fifty partnership for Arjun and Chakri, bringing hope for Hyderabad.
Oh, he smashes through the covers. Ball racing to the boundary. And it's a four. Hyderabad need just forty-five runs in thirty balls. That's a four again.
Change of bowling. He's going front foot, misses it, and that's out. Chakravarti walking back to the pavilion.
New batsman for Hyderabad.
Go, boys, let's get another.
Bowled him! Off the nice strike. The game now slipping away from Hyderabad.
Oh, that's bowled again. Hyderabad now in trouble. Eight wickets down. Vittal walks back.
Change of bowling, Praveen, the new batsman. Hits it in the air. There's a man out there. Catch it, catch it. Will he be able to catch it? And yes, he got the ball. Hyderabad loses its ninth wicket. Now this game is getting real interest and it's getting really close.
Hyderabad needs eighteen runs of just nine balls. Arjun on strike.
That's front foot, he hits it in the air, gone above the fielder into the crowd for a six. Now just twelve runs needed of eight balls.
Two balls left of the over. He goes again. Ball in the air. Is it caught? No, that's a six.
Catch it! Come on,
It looks like this man Arjun is going to finish off this match in this over.
Last ball of the over. Here he goes again. It's a massive hit. Is it going to be a six? Just short of the boundary. It's a four.
Hyderabad just needs two runs. This is nail biting.
Boys, nice and sharp here.
Fielder closing in the circle.
The first ball of the last over, big shot. Dot ball.
Let's have another one. Just two runs needed from four balls.
Pressure building, third ball. Now only three deliveries remain. Hyderabad so close, yet so far.
Three balls ఉన్నాయి, టూ రన్స్ కొట్టాలి. ట్రైక్ రొటేట్, కంగారు పడకు.
Can he take a single and give back the strike to Arjun?
Yes, he connects the ball this time. No, no, no. Single, Arjun says no. There's no confusion here. Sai is going back. Will he be out? And New Zealand misses a chance to finish off the game. No one seems happy. And a terrible misunderstanding from Sai.
Just two balls remaining. He has connected the ball. Are they going to go for a run?
No!
Confusion, confusion everywhere.
No!
There's another mix-up. The ball is thrown towards Arjun. Is he going to make it? That's a run out!
Hyderabad cannot believe it. New Zealand relieved. They have won the match. A brilliant over by Wheeler.
Such a close match for Hyderabad.
Yes, they almost won the match.
Hyderabad couldn't have lost this match after such an amazing innings by Arjun.
Yes, he came in when there was no hope left. He must be thinking, if only I got that single.
New Zealand team appreciating his effort. Yes, well this man deserves all the applause.
Well done, Arjun.